హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక విచిత్రమైన కేసు గురించి చర్చించుకుందాం. అయితే దీని గురించి వినేటప్పుడు సరదాగా వినండి, సీరియస్గా ఆలోచించండి, శ్రద్ధగా నిర్ణయం తీసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, మల్లెపువ్వు లాంటి తెల్లటి కోటు వేసుకున్న జడ్జి గారిని ఆశ్చర్యంగా చూస్తున్న కోర్టు సభ్యులను ఈరోజు కేసుకు ఇదే సరియైన డ్రెస్ అని అర్థం వచ్చేలా చూస్తూ చిరుమందహాసంతో తన స్థానంలోని కుర్చీలో కూర్చుంటూ నేటి వాద ప్రతివాదులను ప్రవేశపెట్టండి అనటంతో, సార్, నా పేరు సాంబశివుడండి, నా శరీర అవయవాలతో తీవ్రమైన బాధలు అనుభవిస్తున్నాను, అవి నా మాట వినటం లేదు, అందువల్ల వాటి మీద కేసు పెట్టాను అని చెప్పాడు. అది విన్న ఆ తెల్లకోటు వేసుకున్న జడ్జి గారు, దీనికి శరీర అవయవంలో సమాధానం ఏమిటి, ఒక్కొక్కటిగా ప్రవేశపెట్టమనగా, అప్పుడు మొదటగా గుండె ప్రతిస్పందిస్తూ, అయ్యా, శరీరంలోని అన్ని అవయములకు రక్తాన్ని శుద్ధి చేసి సరఫరా చేయవలసిన నేను ఎంత కష్టపడుతున్నా కూడా రక్తనాళములలో కొవ్వు పేరుకొని అడ్డంకిగా మారటం వలన నేను నాకు సరిపడ రక్తాన్ని కూడా అందించుకోలేని స్థితిలో ఉన్నాను అని చెప్పగా, జడ్జి గారు మరి ఈ విషయాన్ని మీ యజమానికి తెలియజేశావా అని ప్రశ్నించగా, ఆ గుండె వెంటనే తెలియజేశాను సార్. ఎలాగంటే కొద్దిపాటి ఛాతి నొప్పి, ఎడమ చేయి లాగినట్టుగా ఉండటం, తల తిరుగుతున్నట్లు, తలనొప్పి, వాంతులు, నీరసం, ఇలా ఇన్ని రకాలుగా తెలియచేసినా కూడా తను పట్టించుకోలేదు అని సమాధానమిచ్చింది గుండె. వెంటనే జడ్జి గారు నిజమేనా అని అడగగా, వెంటనే సాంబశివుడు నిజమే, కానీ అది గుండె నొప్పికి అనుకోలేదు సార్ అని తలంచుకున్నాడు. ఓకే గుండె, నువ్వు వెళ్ళవచ్చు, నెక్స్ట్ అనగానే, సార్ నేను లివర్ అంటే కాలేయం సార్, శరీరంలో అతి ముఖ్యమైన రసాయన ప్రక్రియలు చేస్తుంటాను, నాకు వైరస్ సోకితే నన్ను నిర్లక్ష్యం చేయటం వలన నేను బలహీనపడి పని చేయలేకపోతున్నాను అనగానే జడ్జి గారు నిజమేనా అన్నట్టు చూడగానే సాంబశివుడు నాకు తెలియదు సార్ అన్నాడు. అప్పుడు వెంటనే కాలేయం, నేను తెలియజేశాను సార్, ఒకసారి కాదు అనేక సార్లు, కడుపు ఉబ్బరం, అజీర్ణం, గ్యాస్ ఉత్పత్తి చేయటం లాంటివి చేస్తూ యూరిన్ రంగు మారేలా చేశాను, బరువు తగ్గి నీరసం కలిగించాను, అయినా గుర్తించలేదు అని వాపోయింది కాలేయం. అది విని జడ్జి గారు నెక్స్ట్ అనగానే ఊపిరితిత్తులు నోరు విప్పి, నేను ప్రాణాధార అవయవం అయినప్పటికీ క్రానికల్ డిసీజెస్ వలన, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వలన ఆరోగ్యం చెడిపోతోంది, అయినా గమనించటం లేదు అని చెప్పగానే ఎలా తెలియజేశావు అని జడ్జి గారు అడగగానే ఊపిరితిత్తులు శ్వాస తక్కువగా ఉండటం, దగ్గు, అలసట, ఛాతి భారం ద్వారా తెలియచెప్పాను అన్నాయి. ఓకే నెక్స్ట్, అనగానే, నేను మెదడు సార్, తలనొప్పి అన్నా తల తిరుగుడు అన్నా సరి అయిన నిద్ర లేదు అన్నా దేనిని పట్టించుకోలేదు. అన్ని అవయవాలను పట్టించుకునే నన్ను ఈ సాంబశివుడు గాలికి వదిలేశాడు అని బాధతో తన గోడు వెళ్ళబోసింది మెదడు. జడ్జిగారు సాంబశివుడు వైపు చూడగా సాంబశివుడు ఇవేమీ నాకు తెలియదు సార్ అని మౌనంగా నిలబడ్డాడు. అప్పుడు తెల్లకోటులో ఉన్న జడ్జిగారు అందరి వైపు చూస్తూ, మనకు మన శరీరంలోని అవయవాలు వాటి తీరును మనకి తెలియచేయటానికి ప్రయత్నిస్తున్నప్పుడు మనం వాటిని గమనించి సరి అయిన విధంగా ప్రతిస్పందించాలి అని చెప్తూ, ఒక వయసు వచ్చిన తర్వాత మన శరీరం మనకు పంపించే సంకేతాలను గ్రహించాలని ఆరోగ్యరీత్యా మనం గుర్తించాలి. అలసట, కండరాలు పట్టేయటం అంటే మెగ్నీషియం లోపమని, కండరాల బలహీనతకు పొటాషియం లోపం అని, గాయాలు మానకపోతే జింక్ లోపమని, మోకాళ్ల నొప్పులు, ఎముకలు గుల్లబారటం అంటే కాల్షియం లోపం అని, అలసట, చర్మం యొక్క రంగు తెల్లబడటం అంటే రక్తహీనత, ఐరన్ లోపం అని, అవయవములు అన్నీ సక్రమముగా ఉంటే ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మన శరీరం మనకు పంపించే సంకేతాలను నిర్లక్ష్యం చేసి అనారోగ్యం తెచ్చుకోకుండా సరి అయిన సమయంలో సరి అయిన జాగ్రత్తలు తీసుకొని శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుదాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని అభిలషించే ఒక శ్రేయోభిలాషి కథనం ఇది. ఈ కథనాన్ని 10 మందితో పంచుకుందాం, అవగాహన పెంచుకుందాం. అందరూ ఆరోగ్యంగా వర్ధిల్లాలి, అందులో మనం కూడా ఉండాలి. ఏమంటారు ఫ్రెండ్స్?